బొగ్గుబావుల వేలాన్ని వ్యతిరేకిస్తూ ఏఐటీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో RG2 GM office ముందు రిలే నిరాహార దీక్షలు రెండవ రోజు నిర్వహించారు. ఈ సందర్భంగా గుర్తింపు సంఘం అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య సందర్శించి మాట్లాడారు. సింగరేణిలో కాంట్రాక్టు విధానానికి వ్యతిరేకంగా ఏఐటీయూసీ 1942లో స్థాపించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ రంగ సంస్థగా సింగరేణి కాలరీస్ కంపెనీగా ఏర్పాటు చేసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అత్యధికంగా డివిడెండ్ అందించగల సంస్థగా వెలుగొందడం జరిగిందని వివరించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం MMDR చట్టం తీసుకువచ్చి సింగరేణిలో అనేక మార్పులు తీసుకురావడం జరిగిందని తెలిపారు. దీనిలో భాగంగానే మైనింగ్ పేర బొగ్గు బావులను వేలం వేయడం జరిగిందని తెలిపారు. సింగరేణికి సంబంధించిన 4 బ్లాక్లను వేలం వేయడాన్ని రద్దు చేసి సింగరేణికి కేటాయించాలని డిమాండ్ చేస్తూ కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డిని కలిసి బొగ్గు గనుల సింగరేణికి కేటాయించేలా చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేయడం జరిగిందని వివరించారు. అలాగే VK7, JK OC, Manuguru OC2, deep ఓసీలకు సంబంధించిన ఎన్విరాన్మెంట్ పర్మిషన్లు త్వరగా ఇప్పించాలని కోరడం జరిగినది. హైదరాబాద్లో జేఏసీ మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని యూనియన్లను పిలిచి మాట్లాడడం జరిగిందని తెలిపారు. దానిలో భాగంగా 13న చేలో జీఎం ఆఫీస్, 18న చేలో హైదరాబాద్ కార్యక్రమ ప్రణాళికలు రూపొందించడం జరిగిందని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మన బొగ్గు బావులు మనకు కేటాయించాలని, లేకపోతే జేఏసీ ఆధ్వర్యంలో పోరాటాలు మరింత ఉధృతం చేయడం జరుగుతుందని హెచ్చరించారు.
పెడితే కాల్చి పారేస్తారు కాబట్టి ఎవరు కూడా సంఘం పెట్టలా. ఆనాడు దేవూరి శేషగిరిరావు, మగ్దుం మొయినుద్దీన్, సరదేపట్ల రామనాథం, మనుబోతుల కొమరయ్య గారు లాంటి నాయకులు సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ని స్థాపించి ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోవడం ప్రారంభించారు. మన యూనియన్ పుట్టింది ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోవడం చేయడానికి ఆనాడు ప్రారంభించారు. సంఘం పెట్టినందుకు ఆనాడు శేషగిరిరావు గారిని కొత్తగూడెం దగ్గర అడవుల్లో కాల్చిపారేశారు. ఆ తర్వాత అనేక మంది నాయకులు, రంగయ్య, పాపయ్య ఇలాంటి నాయకులందరినీ కూడా ఆనాడు ప్రభుత్వం కాల్చేసింది. అయినా మన నాయకులు గట్టిగా నిలబడి పోరాట కార్యక్రమం చేయటం వలన ఈ సింగరేణి కాలరీస్ ఆనాడు దక్కన్ కంపెనీగా ఉన్న కంపెనీ సింగరేణి కాలరీస్గా ప్రభుత్వ రంగ పరిశ్రమగా ఏర్పడింది. ఆనాడు నైజాం నవాబు మనకు రాసిచ్చింది ఏంటంటే, గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కడ బొగ్గు వచ్చినా అది సింగరేణికే ఇవ్వాలని స్పష్టంగా రాయించి అనేది జరిగింది. సరే, కోల్ ఇండియా ఇదేమో పోరాటంతో ప్రభుత్వ రంగంలోకి వచ్చింది సింగరేణి. మొన్న హైదరాబాద్లో కూడా ఏఐటీసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిపి అన్ని కార్మిక సంఘాలను కూడా ఆహ్వానించాం. బిఎంఎస్ మినహా అన్ని సంఘాలు కూడా వచ్చినాయి. అందరూ కూడా ఈ పోరాట కార్యక్రమానికి మద్దతు ఇచ్చి పోరాటంలో పాల్గొంటామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు.
కాబట్టి ఈ యొక్క పోరాట కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కొరకు ఈ నిరాదీక్షలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ఏఐటీయూసీ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ, కాబట్టి దీని చరిత్ర కూడా మనందరికీ తెలియాలి. 1945 కంటే ముందు ఇవన్నీ కూడా దీని పేరు దక్కన్ కంపెనీ, సింగరేణి కంపెనీ కాదు, దక్కన్ కంపెనీ. ఆనాడు బావులన్నీ కూడా ప్రైవేటులో నడిపించేటోళ్ళు. కాకపోతే అప్పుడు ఈ ప్రాంతాలన్నీ లేవు, గోదావరిఖని లేదు, బెల్లంపల్లి ప్రాంతం, శ్రీరాంపురం ఇదంతా లేదు, అట్లనే భూపాలపల్లి లేదు, మణుగూరు లేదు. కేవలం ఎల్లందు, కొత్తగూడెం మాత్రమే ఆ రోజుల్లో మైన్స్ ఉండేవి. ప్రైవేట్ కాంట్రాక్టర్లే బొగ్గు తీసి అమ్ముకునేటువంటి పరిస్థితి ఉండేది. ఆడవాళ్ళు, చిన్నపిల్లలు కూడా బావిల్లో పనిచేసే రోజులు ఆ రోజులు.
ఈ కార్యక్రమంలో కేంద్ర ఉపాధ్యక్షులు ఎల్ ప్రకాష్, ఉప ప్రధాన కార్యదర్శి వైవి రావు, కేంద్ర కార్యదర్శి కె రాజరత్నం, బ్రాంచ్ కార్యదర్శి జీగురు రవీందర్, బ్రాంచ్ ఉపాధ్యక్షులు బి అన్నారావు, కాంట్రాక్టు కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు Burra Tirupati, organising secretary A Ravikumar, నాయకులు శంకర్, శ్రీనివాస్, అశోక్ గౌడ్, కుమార్, లింగయ్య, అశోక్, సురేష్, సంతోష్ అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.